సార్ ఎవరో లేడీస్ వచ్చారండి హ ఆ అమ్మాయి లేడీస్ కాదురా మా ఇంట్లో పని మనిషి ఏ మనిషి అయితే ఉందండి ఆవిడ ఆడపిల్ల కదా నమస్తే నమస్తేమ్మా కూర్చో తల్లి షట్ అప్ ఆఫ్టర్ ఆల్ నేల ఒక ప్యూర్ ని తమరొక ఆఫీసరు నేను షట్అప్ అండ్ గెట్ అవుట్ అంతే కదండి అరే అక్కడ వెళ్ళిపోయి త త తో తో భోజనం వేడిగా ఉంది చల్లబెడకు ముందు నిండాయ్ గారు తినమంటావా తినిపిస్తావా అమ్ము అమ్మగారు తెలిస్తే చంపేస్తుంది అంటే తెలియకపోతే పర్వాలేదన్నమాట విప్పు విప్పు క్యారీ నేనే విప్పుకోండే గారు కృష్ణ నిజం చెప్పు మళ్ళో మాట పని పిల్ల సెటప్ప సెటప్ప షటప్ప పని పిల్ల పని పిల్ల అయితే పనికొచ్చే పిల్లే కృష్ణ కృష్ణ ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం నుంచి వెతుకుతున్నా ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి నీ పని పిల్లలు అప్పిస్తావా బారు వడ్డీ బద్దలైపోతుంది నేనేం చేతకాడమని అనుకున్నావా ఆ చేత ఏం ఏం చేశానా చేయలేకపోయాను ఒకసారి నేనేం చేశాను తెలుసా ఇలాంటి పని పెళ్ళే మా ఇంట్లో చేరింది వెనక నుంచి వెళ్ళి గట్టిగా కౌలుంచుకున్నా అబ్బా ఎంత ధైర్యవంతుడు రా నువ్వు ఆ తర్వాత ఏం జరిగింది ఏం జరుగుద్ది దాంతోనే పెళ్లి జరిగింది అదేనా పెళ్ళం ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా ఉంది నీ పెళ్ళంతా చెప్పి ఆ పని మనిషికి పాత చీర ఇప్పించేయి ఛే చె చా రాస్కెల్స్ ఏడియట్స్ ఫోల్స్ ఏటండి ఏమేంటి ఏవిటా పని మనిషి పాత చీర కట్టుకొని ఆఫీస్కి వచ్చిందిగా పని మనిషి పాత చీర కట్టుకొని రాక పట్టు చీర కట్టుకొని వస్తుందా ఆ నువ్వు అలాగే అంటావ్ కాని చూసే వాళ్ళందరూ నా మొహాన్ని ఊయలేక నా ఎదురుగానే బాత్రూమ్ కెళ్ళి ఊశారు అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చెండారంగా ఉందట ఏవిడా మాటన్నది నేనే నేను కాదు మా ఆఫీస్ స్టాఫ్ పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా మాట అన్నది ఎవరో చెప్పండి ఒక్కొక్కరిని నరికేస్తాను నేను ఇద్దరిద్దరు చొప్పు నరికేవాడిని సరైన అసిస్టెంట్ లేక వచ్చేసాను అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు నరికిచ్చావు తప్పకుండా ఇస్తాను మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా ఎవరు పని మనిషి నేను అర్జెంట్ గా ఇంటికి అప్పుడేనా ఎవరింటికి ఎవరికిట్రా ఫోల్ నా ఇంటికి బెస్ట్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయగడుకున్నాడు నీళ్ళు షేక్ హ్యాండ్ ఎందుకు ఎందుకే ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహంద్ గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా ఏం ప్లాన్ ఎట్ నీ దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు పనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది ఆ ప్లాన్ వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానే అన్యాయం అక్రమం దారుణం బామ పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు తోపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అదనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో లోగానే నా చేత ఇలా అంట్లు తమ్మిస్తావా

నీ మసి నీ బూడిద నీ శ్రాద్ధ విన్నారుగా మీ పాత్రల నక్షత్రాల తాత వాడాలంటే నా కట్టే నా బొగ్గు నా మసి నా బూడిద నా శ్రాద్ధాన్నే వాడండి